మా పాప చూడండి, ఇంటికి వచ్చేప్పుడు చూసాను, ఫ్లవర్స్ చేసింది, బాగున్నాయి కదా, బాగా చేసింది. ప్రాజెక్ట్ వర్క్ ఉందంట. అని దీని మధ్యలో మొగ్గేం రాదా?
పెట్టు.
ఏం పెట్టనే నీ బొంద.
ఏం పెట్టారు? వద్దు.
బాగా చేసింది కదండి,
రామ్ చరణ్ ఎగ్జిబిషన్ తీసుకెళ్ళాడు. రామ్ చరణ్ రమ్మని.
బాగుంది,
అన్నీ అయిపోయిన తర్వాత రామ్ చరణ్
బాగా చేసింది. అమ్మ నా తల్లమ్మ, నేనే నేర్పించాను నీకు, నేను నేర్పించానా నీకు? ఏంటి ఇది ఫ్రీ వచ్చిందా బాటిల్? ఇగోండి, జిమ్ జిమ్కి వెళ్తున్నారు కదా మా వారు. ఇదేంటి, ఇదేం ప్రోటీన్ పౌడర్ అంట. ఇది ఎంత కాస్ట్ ఏం మరి? ఇది పౌడరేనా? రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు వేలు అంట. జిమ్కి వెళ్తే ఇది తాగాల స్వామి? ఇది చూడండి, ఏడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, ఎనిమిది వేలు. ఈ ప్రోటీన్ పౌడర్ తాగితే అప్పుడు బలం వస్తుందా? నేను తాగుతాను రోజు, మన ఇద్దరం తాగుదామే అని. ఇదిగోండి, ఇది ఫ్రీ. ఇది ఫ్రీ వచ్చిందా కొన్నారా? ఫ్రీ వచ్చిందంటండి.
పగులుద్ది.
నా
నా బూతులు
రేపు నుంచి డైట్ మారిపోతుంది.
బంగారు తల్లి, బంగారు తల్లి.
ఈరోజు.
నాకు పిల్లలంటే బాగా ఇష్టం అండి.
మంచి ఈరోజు బిర్యానీ తినేవా?
కొట్టాలనిపిస్తుంది, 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 కొట్టాలనిపిస్తుంది.
తెలివి
వరుస్తా.
శనివారం బిర్యానీ అంటున్నాడు.